అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనము కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఐదవ తేదీ బుధవారం దిన ఫలితాలు ఖచ్చి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయే విషయాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన పనులేంటి, చేయవలసిన దేవతారాధన ఏంటి, ప్రతికూల ఫలితాలు ఈరోజు దిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. అలాగే వ్యవహార విషయాల్లో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. గొడవలకు దూరంగా ఉంటారు. క్రమశిక్షణకు, సమయ పాలనకు వీరు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక వీరు చూస్తే మిశ్రమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి రాక కూడా ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. వారి యొక్క రాక మీ యొక్క మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులను తీసుకొని వస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఆ మార్పుల్లో ఒక మార్పును మీరు ఖచ్చితంగా గమనిస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగ జీవితంలో ఎవరైతే కొనసాగుతున్నారో మీ యొక్క కార్యాలయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలను తెలుసుకుంటారు. పై అధికారుల ద్వారా ప్రశంసలు పొందుకునే అవకాశం కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అంటే ఎవరైతే ఉద్యోగస్తులు చాలా కాలం నుండి పెండింగ్లో ఉంచినటువంటి పనులు ఉన్నాయో వారు ఈరోజు పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. మీతోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు కూడా లభించబోతున్నాయి. ఇంతకు మునుపు శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులే ఈరోజు మీకు పని విషయంలో చాలా యూజ్ఫుల్గా ఉంటారు. చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశము. కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశాలు మీకు రాబోతున్నాయి. భాగస్వామి వ్యాపారాలు చేసే వారికి మాత్రం కలిసి రావడం లేదు. భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యవసాయ రంగంలోని వారికి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం, వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక అప్డేట్ న్యూస్ వచ్చే అవకాశము ఉన్నాయి.
మీ కుటుంబంలో జరిగేటువంటి సంఘటన మీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని మనస్పర్ధలను తీసుకొని వస్తుంది. ఈ విధంగా కొన్ని ప్రతికూలతలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం అన్వేషణ చేస్తున్నారో వారు మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే చూస్తారు. ఆదాయ మార్గం పెరగటం, దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే మీరు వినడం జరుగుతుంది. అయితే కన్యారాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం, ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయడం ద్వారా, దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, చాలా గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాయి. నిజానికి ఇది కాస్త బాధాకరమైన వార్తే అవుతుంది. అయినప్పటికీ ఈ సమయంలో మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత చక్కటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఏది ఏమైనా కానీ ఈ ఈరోజు కన్యారాశి వారు రోజువారీ పనులకు మాత్రమే పరిమితం కావడం మంచిది. ఈ రోజున మీరు చేసే ప్రతి చిన్న పని కూడా చికాకును కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. ఊహించని వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఏదైనా అంశం పట్ల ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే శ్రేయోభిలాషుల యొక్క సలహా మేరకు ముందుకు వెళ్ళడం మంచిది. ఎందుకంటే మీరు తీసుకున్న సొంత నిర్ణయాల వలన అంత ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మొత్తం మీద కన్యా రాశి వారు ఈరోజు మన నష్టపోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక రాబోయే ఐదు రోజుల కాలం పాటు కన్యా రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా లాభ నష్టాలు ఏమీ లేకుండా సరి సమానమైన స్థితి ఉంటుంది. గతంలో చేసిన సేవింగ్స్ కూడా చక్కగా అక్కడికి వస్తాయి. పాత పొదుపు డబ్బులు ఈ సమయంలో మీకు సహాయపడతాయి. అలాగే స్థలం యొక్క కొనుగోలు, స్థిరాస్తులకు సంబంధించిన కొనుగోలు ఇవన్నీ కూడా సానుకూల పడతాయని చెప్పుకోవాలి. న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేస్తారు. ఒక మాటలో చెప్పాలి అంటే తప్పు తిరుగుబాటు ధన్యుడు సుమతి అని వ్యవహరిస్తారు. ఇద్దరి మధ్యలో తలదూర్చడం తప్పు అన్న బుద్ధిని గ్రా కలిగి ఉంటారు. గొడవల్లో కూడా అస్సలు తలదూర్చరు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, కొత్త వ్యాపారాలు చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ సానుకూల పడే అవకాశం అయితే ఉంటుంది. జీవిత భాగస్వామితో తక్కువగా మాట్లాడడం మేలు అన్న నిర్ణయానికి వస్తారు. దీనికి కారణం ఏదైనా కావచ్చు. ఈ బుధవారం రోజు కన్యారాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి తిథి షష్ఠి.
నక్షత్రం కృతికా నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యోదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల యాభై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈ రోజంతా కూడా శుభప్రదంగా సాగడం కోసం కార్తికేయ స్వామిని ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయాలి. అలాగే కుమారస్వామికి ప్రీతిగా శివపార్వతులకు నమస్కారం చేసుకొని దినచర్యను ప్రారంభం చేస్తే అంత శుభమే కలుగుతుంది. ఈ బుధవారం రోజు ఉదయం జమ్మి చెట్టు ఆకు కానీ లేదా ఎర్రటి గన్నేరు పూలను కానీ ఇంటికి తెచ్చుకొని దుర్గాదేవి ముందు నెయ్యి దీపాలను వెలిగించి పూలతోటి అర్చించి అలాగే పూజించి ఎర్ర అక్షింతలను చేతిలో పట్టుకొని మీ కోరికను శ్రద్ధ మరియు భక్తితో కోరుకోవాలి. ముఖ్యంగా శత్రు బాధల నుంచి అలాగే ఇతరుల యొక్క పీడల నుంచి బయటపడడానికి ఈ పూజ మరింతగా ఉపయోగపడుతుంది. ఈ పూజ ఆచరించడం వల్ల ఇంట మరియు బయట శత్రుత్వాలు దూరం అయిపోయి ప్రశాంతత మిగులుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, మీ పిల్లలపై ఏ బాలారిష్ట దోషాల ప్రభావం ఉన్నా కానీ ఆంజనేయ స్వామి వారిని సింధూరంతో అర్చించి హనుమాన్ చాలీసాను పారాయణం చేసి చేతిలో కొన్ని తెల్ల ఆవాలను తీసుకొని ఇంటి గడప బయట రెండు వైపులా వేయండి. తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే దుష్ట శక్తుల ప్రభావం ఏదైతే ఉంటుందో అది తప్పకుండా దూరం అవుతుంది. ఇలాగే ప్రతిరోజు పంచాంగ వివరాలను తెలుసుకోవడానికి కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.